Audio Jungle.
రవీంద్ర గారు ప్రత్యేక వారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. నెల్లుట్ల ఫౌండేషన్ నెల్లుట్ల జనగాం వారికి వినమ్ర స్వాగతం. రాజేష్ గారు వారికి కూడా స్వాగతం పలుకుతూ.
రామకోటేశ్వరరావు గారు, బొప్పన నరసింహారావు గారు, వారిచర్ల నాగ శ్రీనివాస ప్రభు గారు, నాట్యాచార్య ఎంవి రమణ గారు, చంద్రకాంత్ సినీ నటులు, మరి అదేవిధంగా ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాభిమానులు, కళాకారులు, కళా హృదయం కలిగినటువంటి వారందరూ కూడా స్వాగతం పలుకుతున్నాను. నా పరిచయం నెల్లుట్ల రవీందర్రావు, జనగామ వాస్తవ్యుండి. జనగామ వరంగల్ మధ్య మార్గంగా ఉంటుంది. తొమ్మిది ఏళ్ల క్రితం జిల్లా కేంద్రంగా ఏర్పడ్డది. యాభై ఏళ్ల చరిత్రలో పౌరాణిక పద్య నాటకాలు అడుగంటిపోయి అణగారిపోయి అసలు అవంటూ వేసేవాళ్ళు లేనటువంటి రోజుల్లో గత సంవత్సరం మా అమ్మా నాన్నగారి పేరు మీద లక్ష్మారావు అనసూయమ్మ గారి కళాపీఠాన్ని ఏర్పరిచి ఈనాడు తొమ్మిది నెలల్లో పదిహేను పద్య నాటకాలను, సురభి కళాకారులను కూడా ప్రోత్సహించి అనేక మరి నాటకాలను వేయించి ఆ నాటక సంస్కృతి యొక్క మరి చైతన్యాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను సార్. ఇదే కాకుండా పెద్దవాళ్ళను కళాకారులుగా చేస్తే ఎనభై ఏళ్ల వాళ్ళు ఇంకెంతో కాలం ఈ రంగాన్ని మోసుకపోరు. కాబట్టి నా వెంటనే నేను ఒక ఆలోచన చేశాను. ఎనిమిదేళ్ళలోనికి కనుక మనం కళారంగాన్ని నేర్పితే తొంభై రెండేళ్లు బతుకుతుంది ఈ కళారంగం. కాబట్టి ఈనాడు మనం ఎవరి మీద దృష్టి పెట్టాలి అని చెప్పి ఆలోచించి పదిహేను నాటకాల అనంతరం నాకుగా నేను బాల నేటి బాలనే రేపటి పౌరులు, మరి ఆ బాలులను పట్టుకోవాలనేటువంటి ఉద్దేశంగా ఆంగ్ల మాధ్యమం ఉన్నటువంటి పాఠశాలలకు పోయి గౌతమ్ మోడల్ స్కూల్ అనేటువంటి పాఠశాలను మొట్టమొదటిసారిగా తొలి తొలుత ఎంచుకొని ఇదే వేదిక మీద త్యాగరాయ గాన సభ దద్దరిల్లేలాగా నాలుగు బస్సులతోటి జనగామ నుండి ర్యాలీ ఇక్కడికి యాభై మంది బాల కళాకారులు బాల భారతాన్ని ఇక్కడ ప్రదర్శించారని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను.
దయచేసి ఇదంతా ఇక మా చరిత్ర అంతా నేను చెప్పుకుంటూ పోతే పెద్దవాళ్ళు చాలామంది మాట్లాడేది ఉంది. అనుభవజ్ఞులు, అద్భుతమైనటువంటి వాళ్ళకు ఉన్నటువంటి అనుభవ జ్ఞానంలో నాకైతే పెద్దగా లేదు. ఎక్కువ మాట్లాడితే నన్ను కొంచెం మన్నించాలి, క్షమించాలి. ధన్యవాదాలు.
ఎంతో నాటకాన్ని ప్రోత్సహించేవారు. ఇంత ఈ ఒకప్పుడు నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడ మధు ఫిలిం ఇన్స్టిట్యూట్లో నేను ట్రైనింగ్ అవుతున్న టైంలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అది తనికెళ్ళ భరణి గారు, రాళ్లపల్లి గారు వీళ్ళందరూ ఈ త్యాగరాయగానసభ అసలు ఎంత జనంతో కళకళలాడిపోయారు. ఇప్పుడంటే దీన్ని మెయింటెనెన్స్ లేక వదిలేశారో ఏమో తెలియదు కానండి, అద్భుతమైన నాటకాలు వేసేవాళ్ళు ఇక్కడ. అప్పుడు మేము కూడా వచ్చున్నామండి. భరణి గారు పిలిస్తే ఆడ ఒంటెద్దు బండి అని ఇంకోటి ఏదో రకరకాలు ఉండేయండి, చాలా ఉండేవి. జనరల్గా సినిమా వాళ్ళు అంటే ఒక డైలాగ్ ఇచ్చారు చెప్పేసేవారు, రిలాక్స్ అయిపోయి కూర్చుంటాం. వీళ్ళందరూ ప్రాక్టీస్ చేసి ఇటువంటి నాటకాల్లో ఇటు మహానుభావులు ఇంతమంది అద్భుతంగా మాట్లాడటం చేయటం, వాళ్ళ వాక్ చాతుర్యము వాళ్ళన్నీ అంటే మాకు రాదండి. నిజంగా చెప్తున్నాం, మీ అందరికీ దండం పెట్టాలండి. ఎందుకంటే అద్భుతమైన నాటకాలని ప్రోత్సహిస్తూ మీరంతా చేసిన వాళ్ళే ఉంటారు. అలాగే దీనికి నాకు అత్యంత సన్నిహితుడు నా తమ్ముడైన శ్రీనివాసు రావాలి వెంకన్న బాబు గారు అడుగుతున్నారంటే ఈ రోజు అనంతపూర్ వెళ్ళాల్సిన ప్రోగ్రాం ఉన్నా సరే తప్పకుండా వస్తాను నేను. నాటక రంగం అంటే నాటకం నుంచి పుట్టిందేనండి ఇవన్నీ. సినిమాలే కూడా ముందు పూర్వం రోజుల్లో సినిమాలు ఉన్నాయి కదండి, దీనంత ఇది లేదండి. అలాగే దీన్ని ప్రోత్సహిస్తూ ఇది ఇంకా నాటక రంగాన్ని బతికించాలి, ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వెంకన్న బాబు గారికి, అలాగే ప్రముఖులు పెద్దలు వీరంతా ఉన్నారు. అయ్యో మా వెంకన్న బాబు నాకు ఎప్పటి నుంచో తెలుసు, చూడగానే గుర్తుపట్టాను నన్ను. మా శ్రీకాంత్ గారి దగ్గరికి వచ్చేవాడు ఎక్కువ రెగ్యులర్గా, మా శ్రీకాంత్ రూపంగా కూడా చాలా చేశారని విన్నాను. అలాగే ఈయన ఇంతమంది ప్రోత్సహిస్తూ ఆయన జేబులో డబ్బులు వేసుకుంటాడు, పక్క వాళ్ళు ఇస్తారో స్పాన్సర్లు ఇస్తారో అది తెలియదు కానీ దీన్ని ఇంకా బతికించాలని కోరుకుంటున్నా అంటే చాలా చాలా సంతోషం. అలాగే శ్యామల గారు కూడా వచ్చారు ఇక్కడికి, ఆవిడ కూడా ఇలా నాటక రంగంలో చేశారని విన్నాను. చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ఉంటాను, నమస్తే.